హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరైతే లేచిరా, ఏం చేస్తారు? అయ్యో, అమ్మమ్మ అయితే తాత నడిపిస్తుంది. మా సైడ్ అయితే ఫుల్ వర్షం పడ్డది నిన్నైతే. మీ సైడ్ ఎట్లుందో కామెంట్ చేయండి మరి. అమ్మమ్మ నీ చీర బాగుంది.
బాగుందా? అమ్మో, నిజంగా వస్తుంది తల్లి.
తాత బాగా నవ్వుతుండు, నవ్విస్తున్నావు పొద్దున్నే లేవగానే తాతని.
నవ్విస్తున్నా, ఏడిపిస్తున్నా.
గుడ్ మార్నింగ్ చెప్పావా మరి?
గుడ్ మార్నింగ్ అట. Good morning, good
నువ్వు చెప్పు.
Good morning.
morning.
Good morning, hi friends అనవా? ఓకే ఫ్రెండ్స్, మీరు అందరూ అయితే ఏం చేస్తారు ఉదయాన్నే? మా సైడ్ అయితే ఫుల్ వర్షం పడ్డది. మీకే మీ సైడ్ పడ్డదా లేదా కామెంట్ అయితే చేయండి. బాయ్ మరి.
సరే సరే.